అందరికీ నమస్కారం, నేను మీ రత్నం. ఈరోజు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఎక్కడెక్కడ తెలుగువారు ఉన్నా కానీ వారందరూ ఆదరించేటువంటి, అభిమానించేటువంటి ఒకే ఒక రియాలిటీ షో బిగ్ బాస్. ఈ బిగ్ బాస్ ఇది మనం దక్షిణాది నుండి వలస తెచ్చుకున్నటువంటి ఒక రియాలిటీ షో. ఈ రియాలిటీ షో దీని వెనకాల జరుగుతూ ఉన్న తీరు తెన్నులు, నాగార్జున గారు ఇక్కడ హోస్ట్గా చేస్తున్నటువంటి కార్యక్రమం ఎప్పటి నుంచి మొదలైంది అనేది ఆ వివరాలన్నీ నేను మీకు తెలియజేస్తాను. ఈ బిగ్ బాస్ అనేది దక్షిణాదిలో చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి రియాలిటీ షో. ఇది అక్కడ హోస్ట్గా వ్యవహరించినటువంటి బిగ్ స్టార్స్ ఉన్నారు. అమీర్ ఖానే కానివ్వండి, తర్వాత సల్మాన్ ఖాన్, ఇలా పెద్ద పెద్ద స్టార్లు దీనికి హోస్ట్గా వ్యవహరించారు. అక్కడి నుంచి తమిళనాడుకు వచ్చింది. తమిళనాడు నుంచి చిన్నగా ఆంధ్రాకి, అంటే ఉభయ రాష్ట్రాల్లో ఉన్నప్పుడు చేసిన కార్యక్రమం బిగ్ బాస్. ఈ బిగ్ బాస్ దీనిలో చాలా అవకతవకలు జరుగుతున్నాయని పోయి వచ్చినటువంటి కొంతమంది కంటెస్టెంట్లు వాళ్ళు వాళ్ళ బాధలు, వాళ్ళ సాధక బాధలన్నీ చెప్పుకున్న విధి విధానాలు అందరూ చూశారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పటి వరకు బిగ్ బాస్ షోలో ఎంతమంది విన్ అయ్యారు, ఆ విన్ అయిన వాళ్ళు ఎవరెవరు ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఒకటి, బిగ్ బాస్ వన్లో వచ్చేసి ప్రముఖ హీరో తను ఒకప్పుడు, అతను ఆ రియాలిటీ షోలో బిగ్ బాస్ని తిడుతూ ఉన్నా కానీ అక్కడ పట్టించుకునే ఇది లేదనమాట. ఎలా బ్లడీ ఫుల్, అరే బ్లడీ ఫుల్, నువ్వేం బిగ్ బాస్ రా, ఇక్కడ వాటర్ బాగోలేదు అని ఇష్టానుసారంగా తిట్టినా కానీ అక్కడ ఎవరూ లేరు కాబట్టి అది హోస్ట్ చేస్తుంది స్టార్టింగ్లో జూనియర్ ఎన్టీఆర్. ఆ ఎన్టీఆర్ గారు అక్కడ వారానికి ఒకసారి శనివారం వచ్చి ఇక్కడ ఏమేం తప్పు జరుగుతున్నాయి, ఇక్కడ ఎవరెవరు బాగా ఆడుతున్నారు అనే దాని మీద విశ్లేషణ అనేది చేస్తారు. ఈ విధంగా చేసేటువంటి తరుణంలో వాళ్ళు గేమ్ షోకి ఎంత మనీ ఇస్తున్నారు ఏంటి అనేది మొత్తం కూడా అన్ని వివరాలు జనం అందరూ చూస్తూనే ఉన్నారు. ఫస్ట్ గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం ఎనిమిది జరిగాయి డైరెక్ట్గా. ఆ ఎనిమిది మంది వారు ప్రైజ్ మనీ తీసుకున్నప్పుడల్లా దేశాన్ని ఉద్ధరించే వాళ్ళలాగా మాట్లాడతారు ఒక్కొక్కళ్ళు. ఈ ప్రైజ్ మనీ గెలుచుకుంటే బయటకు వెళ్ళిన తర్వాత రైతులకు మేలు చేస్తాము, రైతులను ఆదుకుంటాము, ఎవరైతే అన్నార్తులు ఉన్నారో, పేదలు ఉన్నారో, కూటికి లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ దగ్గరికి తీసుకుని వీరికి ఆ ప్రైజ్ మనీ వాళ్ళకే ఇస్తామని ఇలా ఊకదంపుడు వ్యవహారాలు మామూలుగా చెప్పరు. బయటకు వచ్చిన తర్వాత ఒక్కడు పట్టించుకోడు, ఆ అమౌంట్తో వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు, పక్కన బౌన్సర్స్ను పెట్టుకుంటూ ఉంటారు, ఇంకొన్ని ప్రైవేట్గా వచ్చినటువంటి యాప్లకు ప్రమోషన్ చేస్తూ ఉంటారు, డబ్బులు సంపాదిస్తారు, స్టార్డమ్ తెచ్చుకుంటున్నారు కొంతమంది. ఇంకొంతమంది ఎవరైతే స్టార్ హీరోగా ఉన్నోళ్ళు బిగ్ బాస్కి ఎంటర్ అయినా, సీరియల్ నటుల్లో ఎవరైనా ఎంటర్ అయినా, సింగర్స్లో ఎవరైనా ఎంటర్ అయినా వాళ్ళు ఇప్పటి వరకు అతి గతి లేకుండా పోయారు.
ఏంటిది బిగ్ బాస్ వరమా లేకపోతే శాపమా? ఒకసారి ఆలోచన చేద్దామండి. ఈ వరమా శాపమా అనేది రియాలిటీ షో కాబట్టి ఖచ్చితంగా ఆ ఉన్న ఎన్ని వారాలు ఉంటే అన్ని వారాలు వాళ్ళకి అమౌంట్, అంటే వారికి ఉన్నటువంటి స్టార్డమ్ను బట్టి రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు అలా వీక్లీ వచ్చేసి ఒక్కొక్క వారానికి. ఈ వారంలో వాళ్ళ పర్ఫార్మెన్స్ మొత్తం బాగా చూపించుకుంటే జనాలు ఓట్లేస్తే వాళ్ళు ఉంటారు, లేకుంటే పోతారు. ఇది జరుగుతూ ఉన్నటువంటిది మొత్తం. ఇక్కడ తొమ్మిది మంది ఇప్పటికీ, అంటే మనకి హాట్ స్టార్లో ఒకటి టెలికాస్ట్ అయింది బిగ్ బాస్, అది మేబీ ఈ లెక్కలో రాదు. ఎనిమిది మాత్రం జరిగాయి. Now present ఇప్పుడు వచ్చేసి తొమ్మిదవది రన్నింగ్లో ఉంది. అది ప్రోమో వదులుతున్నారు, అందరూ చూస్తున్నారు. నాకు తెలిసి లాస్ట్ వీక్లో కానీ లేదా నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో కానీ స్టార్ట్ అవ్వచ్చు. ఇది జరుగుతుంది. బాలాజీ మీకు ఫస్ట్ గెలిచినటువంటి హీరో వచ్చేసి శివ బాలాజీ. ఈ శివ బాలాజీ ఎన్టీఆర్ హోస్ట్గా చేసినటువంటి బిగ్ బాస్లో మొట్టమొదటి విన్నర్. తను ఫిఫ్టీ ల్యాక్స్ ప్రైజ్ మనీ తను ఎవరికి ఇవ్వనన్నాడు, ఉన్నది ఉన్నట్టుగానే చెప్పేశాడు. తను తన కుటుంబ అవసరాల నిమిత్తం వాడుకుంటానన్నాడు, అంత చేశాడు, నో ప్రాబ్లం, ఇక్కడి వరకు ఏం లేదు. నెక్స్ట్ రెండవది రెండవది వచ్చేసి గెలిచిన ప్రైజ్ మనీని ఇస్తానని చెప్పేసి తను ఒక మోడల్, ఆ మోడల్ తను వచ్చిన ప్రైజ్ మనీ ప్రజలకు ఇస్తానన్నాడు. గెలిచిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ప్రజలకు ఇవ్వలేదు. అంటే ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారో వాళ్ళందరికీ ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. తనని ఎంతగా బాధించారు అని అంటే పోలీసు వాళ్ళు అయితేనేమి, లేదా ఎవరైతే ట్రోల్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఈ ట్రోల్ చేసే వాళ్ళందరూ తనని వేసుకున్నారు. ఆ దెబ్బతో అతను సినీ ఇండస్ట్రీలో కానివ్వండి, లేదా మోడలింగ్లో కానివ్వండి, లేదా బుల్లితెర మీద కానివ్వండి, ఎక్కడా కూడా లేదు, కనుమరుగైపోయాడు. మూడోది వచ్చేసి రాహుల్ సిప్లిగంజ్, సింగర్, ప్రముఖ సింగర్ రాహుల్ సిప్లిగంజ్. బిగ్ బాస్ రాకముందు, బిగ్ బాస్ వచ్చిన తర్వాత అన్నట్టుగా ఉంది అతని పరిస్థితి. బిగ్ బాస్ రాకముందు చాలా పాటలు పాడేవాడు, చాలా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నటువంటి రాహుల్ సిప్లిగంజ్ ఇవాళ అతని పాటలు వినేవాడు లేడు, కనీసం పాడదామన్నా ఒక ఆఫర్ కూడా లేదు. ఇది ఇతనికి శాపమా వరమా ఆలోచించండి. తర్వాత బిగ్ బాస్ ఫోర్, ఈ బిగ్ బాస్ ఫోర్ విన్నర్ వచ్చేసి అభిజిత్. తాను ప్రముఖ వ్యాపారవేత్త కుమారుడు, చాలా బాగా ఆస్తుంది, మినిమం ఒక పది పదిహేను కోట్ల రూపాయల ఆస్తిపరుడు. నో ప్రాబ్లం, అతను ఉన్నా లేకున్నా సినీ హీరో, అతను ఎప్పుడైనా కానీ ప్రజలకు దానం చేస్తూనే ఉంటాడు నిరంతరం. అది ఇప్పటి నుంచి కాదు, వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి వస్తున్నది. దరిదాపుగా నలభై రెండు వేల మంది వాళ్ళ కంపెనీలో ఎంప్లాయీస్ ఉన్నారు. అలాంటి వాళ్ళు ఈ అభిజిత్ ఒకటి. తర్వాత ఐదో వచ్చేసి సన్నీ. తను ఒక బుల్లితెర హీరో. ఈ సన్నీ ఇతను అంతకుముందు బిగ్ బాస్కి రాకముందు కొన్ని సీరియల్స్లో నటించాడు. ఈ బిగ్ బాస్కి వచ్చిన తర్వాత ఏ సీరియల్లోనూ నటించలేదు. మరి ఇతనికి వరమా శాపమా? నెక్స్ట్ తర్వాత ఎవరు వచ్చారు అని అంటే రేవంత్ సింగర్. అతను ఒక పాపులర్ సింగర్. ఆ పాపులర్ సింగర్ ఇవాళ అడ్రస్ లేదు. ఇతనికి వరమా శాపమా? నెక్స్ట్ పల్లవి ప్రశాంత్ అనే ఒక పెద్ద దొంగ. ఈ దొంగ అనే మాటలు ఎందుకంటున్నానంటే తాను ఇటు వరకు కొన్ని రీల్స్ చేశాడు. ఆ రీల్స్లో మాకు మేము రైతులము, మా రైతులను మీరు సపోర్ట్ చేయరు, మా రైతులు బిగ్ బాస్కి రావడానికి అనర్హులా, మేము అట్లున్నాము ఇట్లున్నాము, పేదోళ్ళము, మా పేదలకు బిగ్ బాస్లో స్థానం లేదా అని చెప్పేసి పచ్చి అబద్ధాలు ఆడి బిగ్ బాస్లో అవకాశం కొట్టి లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి మిగతా పార్టిసిపెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పాపం నిజంగా వీడు భేదోడేమో, కటిక భేదోడేమో, వీడు చెప్పేయని నిజమేనేమో అని చెప్పేసి కొంతవరకు సపోర్ట్ చేయటం అనేది చేశారు. చేసిన తర్వాత నాగార్జున గారు వీక్లీ ఒకసారి వస్తారు కదా, వచ్చినప్పుడు నాగార్జున గారు ఏమని అడిగారంటే, ఏంటయ్యా మరి నువ్వు ఈ ప్రైజ్ మనీ వస్తే ఏం చేస్తావని అంటే, ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులు మొత్తానికి ఇచ్చేస్తానని అన్నాడు. కట్ చేస్తే ఆడు బయటకు వచ్చిన తర్వాత వాడు పెట్టిన ర్యాలీ అంత ఇంత ర్యాలీ కాదు, సుమారుగా ఒక అర కిలోమీటరు మందం దూరంలో ప్రజలు ఇమిడిపోయి ఉన్నటువంటి ఇరుకు సందుల్లో ర్యాలీ పెట్టుకొని డప్పులతో ఊరేగాడు. కట్ చేస్తే వాడు ఎక్కడున్నాడో తెలుసా? పబ్బుల్లో బీర్లు దాక్కుంటూ అమ్మాయిల దగ్గర పెట్టుకొని చుట్టూ బౌన్సర్లను పెట్టుకొని వాడున్నాడు. వీడికి వరమా శాపమా? మీరే ఆలోచించాలి. At the same time next ఇక్కడ హాట్ స్టార్లో వచ్చినటువంటి ఒక బిగ్ బాస్ ఉందని చెప్పాను కదా, తాను winner Bindu Madhavi, one and and only lady Singam. తను గెలిచింది. ఆ ప్రైజ్ మనీని వాళ్ళ కుటుంబ అవసరాల నిమిత్తము వాళ్ళ ఫాదర్కి ఇస్తానని చెప్పేసి అనింది, అందజేసింది. ఈమెకి వరమా శాపమా? నెక్స్ట్ ఈయన ఇతను సీరియల్లో నటించేటువంటి వ్యక్తి నిఖిల్. ఈ నిఖిల్ అనే వ్యక్తి సీరియల్లో నటుడు, అంటే హీరో. ఈ హీరో క్యారెక్టర్లు వేసేటువంటి ఇతను ఆ బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇంతవరకు ఒక సీరియల్ లేదు అతనికి. ఆ బిందు మాధవి అనే ఆమె కూడా అంతకుముందు హీరోయిన్ గా వేషాలు వేసింది. ఇప్పుడు ఒక సినిమా లేదు, ఇక్కడ ఉందో లేదో కూడా తెలియదు. ఆమె పరిస్థితి అగమ్య గోచరంగా ఉందనే చెప్పాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ బిగ్ బాస్ ప్రజలకు ఏమని మెసేజ్ ఇస్తుంది, ప్రజలు దీనిని ఏ విధంగా ఆదరిస్తున్నారు, దీన్ని చూసి ప్రజలు ఏం నేర్చుకుంటున్నారు అనేది కొంతమంది ప్రముఖులు వారి వారి మనోభావాన్ని వ్యక్తం చేసేటువంటి క్రమంలో బిగ్ బాస్ అనేది పక్కా ఫ్రాడ్ షో అని చెప్పేసి అంటున్నారు.
ఎందుకని దీనిలో వచ్చిన వాళ్ళందరూ బాగానే సంపాదించుకుంటున్నారు కదా అని అంటే, ఈ బిగ్ బాస్ నుంచి కొంతమంది ఎదవల్ని మొత్తాన్ని తీసుకుపోయి అక్కడ వాళ్ళని ప్లే చేయించిన తర్వాత, ఆడించిన తర్వాత బయటకు ఎప్పుడైతే పంపిస్తారో విదేశాల నుండి వస్తున్నటువంటి యాప్లను ప్రమోట్ చేసి వీళ్ళు సొంతగా ధనాన్ని సేకరించుకుంటున్నారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి యువత మొత్తాన్ని చెడగొట్టడానికి ఆ యాప్లని ప్రమోట్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక హీరోని మనం బాగా లైక్ చేస్తామండి. ఆ హీరోని లైక్ చేసేటువంటి క్రమంలో మన హీరో ఏది చేస్తే మనం కూడా అదే చేస్తాము అని చెప్పేసి అని అనుకుంటాం కదా మనసులో. మా హీరో చెప్పాడు ఈ షో బాగుంటుందంట, ఈ గేమ్ బాగుంటుందంట, మనం ఎక్కించేసుకొని చేద్దాము అని అని అనుకుంటారు కదా. అదేవిధంగా కొన్ని లక్షల మంది ఈ గేములో పడిపోయి ఉన్న ఆస్తులు అమ్ముకొని కుర్రోళ్ళు తల్లిదండ్రులకు చెప్పుకోలేక సూసైడ్ చేసుకున్నటువంటి దాఖలాలు కూడా మనం ఈ మధ్యకాలంలో తెలంగాణలో చాలా చూసాం. అంటే వీళ్ళు ఏం మెసేజ్ ఇస్తున్నారు? వీళ్ళ స్వార్థపూరితమైన ఆలోచన కోసం ఇక్కడ ఉన్నటువంటి యువతను చెడగొట్టడానికి ఏవైతే విదేశాల నుంచి వస్తున్నటువంటి యాప్లు ఉన్నాయో ఆ యాప్ల్ని ప్రమోట్ చేసి డబ్బు సంపాదించుకొని జలసాలు తిరిగి బార్లమటి పబ్బులమటి తిరుగుకుంటూ అమ్మాయిల్ని వెంటేసుకుని తిరుగుకుంటూ బౌన్సర్లతో ఉన్నటువంటిదేమో వాళ్ళు. కానీ ఇక్కడ వీళ్ళ నమ్ముకొని వీళ్ళు వీళ్ళని ఆదర్శంగా తీసుకున్నటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉన్న ఆస్తులు పోగొట్టుకొని చచ్చిపోతుందేమో వీళ్ళు. ఏంటిది? ఎవరిని బాగు చేయాలని బిగ్ బాస్ షో? నాగార్జున గారు ఒక అత్యున్నతమైనటువంటి కుటుంబంలో నుంచి వచ్చినటువంటి ప్రముఖ నటుడు, మృదు స్వభావి, చాలా మంచివారు, లేని వాళ్ళందరికీ చాలా సాయం చేస్తారు. ఇప్పటికీ ఆర్థికంగా అతనికి ఉన్నటువంటి ఆస్తులు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు. ఈ మధ్య కాలంలోనే గణాంకాల ప్రకారం వెలువడింది. నలభై ఐదు వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. అవసరమా ఈ షోలు? ఇలాంటి షోలకు మీరు ప్రమోట్ చేస్తున్నారు. దానిలోకి ఎక్కడెక్కడ ఉన్న ఎదవల మొత్తాన్ని తీసుకొచ్చేసి దానిలో పెడుతున్నారు. వాళ్ళు దానిలో ఆడి బయటకు పోయిన వాళ్ళు వాళ్ళు శుభ్రంగా ఉండకుండా డబ్బు సంపాదించుకొని వాళ్ళు బంగారంలాగా జలసాలు చేస్తున్నారు. మిమ్మల్ని నమ్ముకొని వాళ్ళు బాగానే ఉన్నారు. కానీ వీళ్ళు నమ్ముకున్నటువంటి ప్రజలు మాత్రం గుల్లైపోతున్నారు. దయచేసి ఇక్కడి నుంచి అన్నా కానీ గమనించండి. రియాలిటీ షోలు చేయండి, మంచిదే, కాదంటలేదు. చాలా మెసేజ్ ఓరియంటెడ్లు ఉన్నాయి, అవన్నీ తీసుకురండి. ఇదేంటిది? బిగ్ బాస్ని చూసి నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ బిగ్ బాస్ ఉండాలా లేదా ఆగిపోవాలా అనేది కొంతమంది మేధావులు వారి మాటలు ఆ వినికిడిలోకి తీసుకోవాలని తెలియజేస్తూ thank you thank you very much.